Then slowly కూర్చోండి. ఇప్పుడు మనం చేసే ఆసనాన్ని వక్రాసనం అంటాం. ఈ ఆసనంలో మొట్టమొదట చూడండి, కనిపించింది అందరికీ? రైట్, రెండు కాళ్ళు ముందుకు చాపండి. కుడి కాలుని బెండ్ చేయండి, ఎడమ కాలు మోకాలు వరకు బెండ్ చేయండి. కుడి చేయిని మీ కాలు పక్కన పెట్టండి, అరచేయి కింద పెట్టాలా. కుడి చేయి అరచేయి కుడి కాలు పక్కన ఉండాలా. వెనక్కి మీ నడుము మాత్రమే తిరగాలి. స్లోగా స్లోగా తిరగండి, అలానే ఉండండి. Then slowly relax, slowly relax. Take your positions. Bend చేసుకున్న తర్వాత ఈ ఎడమ కాలు తీసి కుడి కాలుకు ఇటువైపు స్ట్రైట్గా పెట్టాలి. అదే మనం ఇక్కడ గమనించాల్సింది, స్ట్రైట్గా రావాలి కాలు. Slowly slowly slowly. రెండు కాళ్ళు మడుచుకోండి, సుఖాసనంలో కూర్చోండి. ఇలా రెండు చేతులు ఇలా ఉన్నాయి కదా, చేతులు ఈ పొజిషన్ అర్థమైందా? పొజిషన్ చూడండి, దీన్ని వెనక పెట్టుకోవాలి. ఆ పొజిషన్ వెనక పెట్టుకోండి. మీరు కిందికి వంగేలోపు గాలి పూర్తిగా వదిలేసి వంగాల. రైట్. పీల్చుకుంటూ పైకి లేవాలి. ఇక్కడికి మనము కూర్చొని చేసే ఆసనాలు అయిపోయినాయి. ఇక